మనిషి జీవితంలో అజ్ఞాత భవిష్యత్తు ఎప్పుడూ ఆసక్తికరమైనదే. రేపు ఏమవుతుంది? నేను ఎవరిని పెళ్లి చేసుకుంటాను? నా ఉద్యోగం ఎలా ఉంటుంది? అదృష్టం ఎప్పుడు వస్తుంది? ఇలాంటి ప్రశ్నలకు సమాధానం చెప్పగలదని చెబుతుంది జ్యోతిష్యం, వేల ఏళ్లుగా కొనసాగుతున్న భారతీయ పద్ధతి. కాని ప్రశ్న ఇప్పుడు మారింది. ఇప్పటి జ్యోతిష్యం నిజంగా సహాయం చేస్తున్నదా? లేక యువతను మోసం చేస్తోందా? ఇంటర్నెట్ యుగంలో ఇన్స్టాగ్రామ్ జ్యోతిష్యులు, యూట్యూబ్ రాశి ఫలాలు, ఆన్లైన్ కుండలీలు ఇవన్నీ యువత మనసుల్లో నమ్మకం కంటే ఎక్కువగా అభ్యసనంగా మారాయి. కాని అదే నమ్మకాన్ని కొందరు మోసం చేసే సాధనంగా ఉపయోగిస్తున్నారు. ఈ వ్యాసంలో మనం విశ్లేషిద్దాం. జ్యోతిష్యం యొక్క అసలు ఉద్దేశం ఏమిటి? అది ఎలా వక్రీకరించబడింది? యువత ఎందుకు ఎక్కువగా దానికి ఆకర్షితమవుతున్నారు? మరియు జ్యోతిష్య మోసాలను గుర్తించి దూరంగా ఉండే మార్గాలు ఏమిటి? జ్యోతిష్యం అంటే ఏమిటి? జ్యోతిష్యం అనేది సంస్కృతంలో జ్యోతి, ప్రకాశం, ఇష్యం, అధ్యయనం నుండి వచ్చిన పదం. అంటే నక్షత్రాల అధ్యయనం, గ్రహ నక్షత్రాలు మన జీవితంపై చూపే ప్రభావాన్ని పరిశీలించడం. హిందూ శాస్త్రాలు వేదాంగ జ్యోతిషం రూపంలో దీన్ని ఒక పవిత్ర శాస్త్రంగా పేర్కొన్నాయి. దీనిలో మూడు ప్రధాన భాగాలు ఉన్నాయి. గణిత జ్యోతిషం, గ్రహ నక్షత్రాల స్థానాల లెక్కలు. సాంహిత జ్యోతిషం, ప్రకృతి, వాతావరణ, దేశస్థితి సూచనలు. హోరాశాస్త్రం, వ్యక్తిగత రాశి, కుండలి, భవిష్యత్తు విశ్లేషణ. మొదట జ్యోతిష్యం ఒక గణితపరమైన, ఆధ్యాత్మిక సాధనం మాత్రమే. కాని నేటి కాలంలో అది వ్యాపారంగా మారింది. ఆధునిక కాలంలో జ్యోతిష్యం ఎలా మారింది? ఇంటర్నెట్, సోషల్ మీడియా మరియు మొబైల్ యాప్లు రావడంతో జ్యోతిష్యం ఇప్పుడు మీ చేతిలోనే ఉంది. ఈ రోజు మీ రాశి ఫలాలు తెలుసుకోండి. ప్రేమలో అదృష్టం మీవైపేనా? కుజదోషం వల్ల పెళ్లి ఆలస్యమవుతోందా? ఇలా యూట్యూబ్, ఇన్స్టాగ్రామ్ మరియు ఫేస్బుక్లో రోజుకు వేల వీడియోలు వస్తున్నాయి. ఈ కంటెంట్ యువతను మాంత్రికంగా ఆకర్షిస్తుంది. కానీ అదే చోట మోసపు వల కూడా ఉంది. జ్యోతిష్య మోసాల పెరుగుదల. భారతదేశంలో ఆన్లైన్ జ్యోతిష్య రంగం ఇప్పుడు నలభై బిలియన్ డాలర్లు, సుమారు మూడు పాయింట్ మూడు లక్షల కోట్ల రూపాయలు విలువైన పరిశ్రమగా ఉంది. ఈ రంగంలో కొందరు నిజమైన జ్ఞానం కలవారు ఉన్నప్పటికీ చాలామంది అనుభవం లేని, లాభం కోసం పనిచేసే వ్యక్తులు కూడా ఉన్నారు. ఇంటర్నెట్లో వేల మంది జ్యోతిష్య నిపుణులు తమను ప్రచారం చేసుకుంటున్నారు. కొందరు వీడియోల్లో చెప్పే పదజాలం, మీ మీద నజర్ ఉంది, కాళీ దోషం ఉంది, శని ప్రహారం తగ్గించుకోవాలి. ఇవి విన్నప్పుడు యువత భయపడతారు, వెంటనే పరిహారం కోసం చెల్లిస్తారు. ఇలా మోసపోవటం చాలా సాధారణమైంది.
యువత ఎందుకు జ్యోతిష్యంపై ఆధారపడుతున్నారు? ఒకటి, అనిశ్చితి భయం, ఫియర్ ఆఫ్ అన్సర్టనిటీ. ప్రస్తుత కాలంలో యువతకు భవిష్యత్తుపై అస్థిరత చాలా ఎక్కువ. ఉద్యోగం, ప్రేమ, జీవితం ఏదీ గ్యారంటీ కాదు. ఇలాంటి సందర్భాల్లో మీ జాతకం చెప్పుతుంది అని వాగ్దానం చేసేవారు నమ్మకాన్ని పొందుతారు. రెండు, సోషల్ మీడియా ప్రభావం. ఇన్స్టాగ్రామ్ రీల్స్లో మీ రాశి ఫలాలు, మీ గ్రహదోషాలు అంటూ ఆకర్షణీయమైన వీడియోలు వస్తాయి. ఈ ఫలితాలు సాధారణంగా ఉంటాయి, అందరికీ వర్తించేలా. దీన్ని మానసిక శాస్త్రంలో బార్నమ్ ఎఫెక్ట్ అంటారు. మనకు అనిపిస్తుంది, ఇది నాకే సరిపోతుంది. మూడు, ప్రేమ, వివాహం, కెరీర్లో అనిశ్చితి. వివాహం ఆలస్యం అవుతుందా? ప్రేమ విఫలమవుతుందా? జ్యోతిష్యం ఈ ప్రశ్నలకు సులభ సమాధానం ఇస్తుంది. కాని అది చాలాసార్లు భయాన్ని పెంచే మార్గంగా మారుతుంది. మోసం ఎలా జరుగుతుంది? పరిహారాల పేరుతో డబ్బులు వసూలు చేయడం. కుజదోష నివారణ పూజ, శని శాంతి యజ్ఞం, నాగదోష పరిహారం. ఇలా డబ్బులు తీసుకుని ఎటువంటి పూజా ఫలితమూ ఇవ్వరు. ఆన్లైన్ యాప్ల ద్వారా ఫేక్ రిపోర్టులు. సాంకేతికంగా జన్మతేదీ ఇచ్చాక ఆటోమేటిక్గా రిపోర్ట్ వస్తుంది. కానీ వారు దానిని ప్రత్యేక కుండలి అని చూపిస్తారు. భయభ్రాంతులు సృష్టించడం. మీ రాశిలో రాహు ప్రవేశించాడు, ఇప్పుడు మీరు దోషగ్రస్తులు. ఈ మాటలతో యువతలో భయాన్ని కలిగించి దోపిడీ చేస్తారు. ప్రమాదకర సలహాలు. కొందరు చెబుతారు, మీరు ఈ వ్యక్తిని వదిలేయాలి, ఈ ఉద్యోగం మార్చాలి. ఇవి వ్యక్తిగత నిర్ణయాలపై ప్రభావం చూపుతాయి. జ్యోతిష్యం శాస్త్రమా లేక నమ్మకమా? ఇది చాలా పెద్ద చర్చ. జ్యోతిషాన్ని శాస్త్రం అని నమ్మేవారు అంటారు, గ్రహనక్షత్రాలు గురుత్వాకర్షణ శక్తి, కిరణాల ద్వారా ప్రభావం చూపుతాయి. కాని శాస్త్రవేత్తలు అంటారు, ఈ వాదనలకు ఎలాంటి నిరూపణ లేదు. గ్రహాలు వ్యక్తుల జీవన సంఘటనలను నియంత్రించవు. అంటే జ్యోతిష్యం ఆధ్యాత్మిక సాధనం కావచ్చు, కానీ శాస్త్రీయ పద్ధతి కాదు. మానసిక శాస్త్రం చెబుతున్నది, మనిషి అనిశ్చితిలో ఉన్నప్పుడు సమాధానం కావాలి అనే అవసరం పెరుగుతుంది. జ్యోతిష్యం ఆ మనోభావాన్ని ఉపయోగిస్తుంది. ఇది సైకలాజికల్ సేఫ్టీని ఇస్తుంది. అంటే మన భయాన్ని తగ్గిస్తుంది, మనకు ఎవరైనా చెప్పుతున్నారు అనే ధైర్యం ఇస్తుంది. కాని అదే సమయంలో మన తర్క శక్తిని తగ్గిస్తుంది. మీడియా మరియు సైబర్ స్కామ్లు. ఇటీవలి కాలంలో అనేక వార్తలు వెలువడ్డాయి. ఇన్స్టాగ్రామ్, యూట్యూబ్, వాట్సాప్ ద్వారా జ్యోతిష్యులు సంప్రదించి యువతల నుంచి వేల రూపాయలు తీసుకున్నారు.
కొన్ని కేసుల్లో సైబర్ పోలీస్ విచారణలో తెలిసింది, ఆ వ్యక్తులు అసలు జ్యోతిష్య పండితులు కాకుండా నకిలీ ఖాతాలు కలిగిన స్కామ్ నెట్వర్కులు. జ్యోతిష్యం ఉపయోగకరమా? జ్యోతిష్యం పూర్తిగా మోసం కాదు. ఇది ఒక ఆధ్యాత్మిక పరిశీలన సాధనం కావచ్చు. మీ వ్యక్తిత్వం, ఆలోచన ధోరణి మరియు నిర్ణయ సామర్థ్యాన్ని అర్థం చేసుకోవడానికి సహాయపడవచ్చు. కానీ అది భవిష్యత్తును మార్చగల శక్తి కాదు. జ్యోతిష్యం సహాయకంగా ఉండాలి, ఆధారంగా కాదు. యువతకు సూచనలు: తర్కబద్ధంగా ఆలోచించండి. ఎవరు ఏమన్నా చెబితే దానికి ఆధారం ఏమిటి అని అడగండి. ఫేక్ ఆన్లైన్ జ్యోతిష్యుల్ని నమ్మవద్దు. గూగుల్ రివ్యూలు, నిజమైన ఆధారాలు చూడండి. మానసిక శాంతి కోసం జ్యోతిష్యం, మార్గదర్శనం కోసం మనస్సు. మీ జీవితాన్ని మీ కృషితోనే తీర్చుకోండి. భయపెట్టే పరిహారాలు, పెద్ద మొత్తాలు దూరంగా ఉండండి. సమాజంలో అవగాహన అవసరం. యువతకు ఆధ్యాత్మికత అవసరం, కానీ అది తర్కంతో మిళితమైనది కావాలి. జ్యోతిష్యం మన మనసును పాజిటివ్ దిశలో నడిపిస్తే మంచిది. కాని అది మోసపూరిత వ్యాపారమైతే దాన్ని ప్రశ్నించాలి. ప్రభుత్వం, విద్యా వ్యవస్థ మరియు మీడియా కలిసి సైన్స్ లిటరసీ పెంచాలి. జ్యోతిష్యం మన సంస్కృతిలో భాగం. దానిని పూర్తిగా నిరాకరించాల్సిన అవసరం లేదు. కానీ దానిని అంధంగా నమ్మకూడదు. నమ్మకం మరియు వివేకం కలగలిపి ఉండాలి. భవిష్యత్తు మన చేతుల్లోనే ఉంది. గ్రహాలు మార్పు చూపకపోయినా మన కృషి, మన ధైర్యం మన జీవితం మార్చగలదు.